Hello everyone, welcome back to our makeup secrets product knowledge series. ఈరోజు వీడియోలో మన ఇండియన్ skin tone కి Foundations Select చేసుకునేటప్పుడు, ఒక Foundation Select చేసుకునేటప్పుడు ఏ విధంగా మనం చూస్ చేసుకుంటాము, ఏమేమి బేస్ చేసుకొని తీసుకుంటాము అనేది చూస్తాము. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం ఈరోజు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. వెంటనే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి, ప్రతి వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా నా ప్రతి వీడియోని కూడా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ప్రోడక్ట్స్ గురించి ఇంకా ఏమైనా కావాలి అనుకున్నా కూడా నా కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేయొచ్చు. ఇంకా లేట్ ఎందుకు, let's get into the video. జనరల్గా మనం Foundations తీసుకోవాలి అనుకుంటే skin type, skin tone and under tone ఈ మూడు బేస్ చేసుకొని Foundations అయితే తీసుకుంటాం అనమాట. skin type అంటే మనకి ఎలా ఉంటాయి జనరల్గా? Normal skin, oily skin, dry skin, combination, sensitive, ఈ విధంగా skin types అయితే ఉంటాయి కదా. సో వీటిని బేస్ చేసుకుని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా skin tone అంటే మనకి ఫెయిర్ నుంచి డార్క్ వరకు, very fair, fair, fair medium, medium, medium tan, dark skin tone, deep, ఈ విధంగా మనకి ఫెయిర్ నుంచి డీప్ వరకు కూడా ఉంటారనమాట. సో ఆ skin tone బట్టి కూడా మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా under tone మనకి ఏదైతే పైకి కనిపిస్తుందో దాన్ని skin tone అంటాము, కనిపించకుండా మనకు లోపల నుంచి రిఫ్లెక్ట్ చేసేదాన్ని under tone అంటాము. అంటే మనం వేసుకునే కాస్ట్యూమ్ అయినా జ్యువెలరీ అయినా మనకి ఫేస్లో గ్లో అనేది వస్తుంది అంటే అది ఏంటంటే మనకి అండర్ టోనే రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట. సో under tone తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ Foundation చూస్ చేసుకునేటప్పుడు. ఎందుకంటే ఆ under tone కరెక్ట్గా మ్యాచ్ అవుతేనే మనకి ఆ షేడ్ కరెక్ట్గా సెట్ అవుతుంది, మేకప్లో గ్లో కూడా వస్తుంది. రాంగ్ షేడ్ పిక్ చేసుకున్నా, రాంగ్ skin type పిక్ చేసుకున్నా, రాంగ్ skin tone పిక్ చేసుకున్నా, రాంగ్ under tone పిక్ చేసుకున్నా మనకి మేకప్లో గ్రేయిష్నెస్ రావడము, మేకప్ అట్రాక్టింగ్గా అనిపించకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అందుకే మనం అన్నీ కూడా కరెక్ట్గా పిక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కిన్ టైప్ని బేస్ చేసి తీసుకుంటే ఎక్కువగా మనం డ్రై స్కిన్కి సంబంధించిందా, ఆయిలీ స్కిన్కి సంబంధించినది ఎక్కువగా చూస్తామన్నమాట. అదే స్కిన్ టోన్కి సంబంధించింది అయితే ఫేరా, మీడియమా, డార్కా, ఈ విధంగా మూడు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఇంకా మనము only fair and dark shades తీసుకొని కూడా మనము మేకప్స్ అనేది మిక్స్ అండ్ మ్యాచ్ చేసి అన్ని స్కిన్ టోన్ల వాళ్ళకి కూడా చేయొచ్చు అనమాట. నెక్స్ట్ అండర్ టోన్లో కూడా మనకి 3 టైప్స్ ఆఫ్ under tones ఉంటాయి. ఒకటి వచ్చేసి కూల్ under tone ఉంటుంది, వామ్ under tone ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి న్యూట్రల్ under tone ఉంటుంది, ఇంకొకటి ఆలివ్ under tone కూడా ఉంటుంది. అది కొంచెం ఎట్లా అంటే గ్రీనిష్గా ఆ విధంగా ఉంటుంది అపియరెన్స్ అనేది, రేర్గా ఉంటారు ఆలివ్ అనేది. ఫస్ట్ మనం ఎక్కువగా కన్సిడర్ చేసేది ఏంటంటే warm under tone, cool under tone, neutral, ఇవి బాగా చూస్తాము. మరి ఈ under tone అనేది మనకు పైకి కనిపించదు కదా, దీన్ని ఎలా రికగ్నైజ్ చేస్తాము అంటే కూల్ under tone వాళ్ళకి మనకి ఈ వెయిన్స్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా పర్పుల్ కలర్లో ఉంటాయన్నమాట. సో వాటిని బేస్ చేసుకొని కూడా మనము under tone అనేది డిసైడ్ చేయొచ్చు. కూల్ under tone వాళ్ళకి పర్పుల్ వెయిన్స్ ఉంటాయి, వామ్ under tone వాళ్ళకి గ్రీన్ వెయిన్స్ ఉంటాయి, న్యూట్రల్ వాళ్ళకి గ్రీన్ ప్లస్ పర్పుల్ రెండు కూడా మిక్స్ అయి ఉంటాయి అన్నమాట వెయిన్స్ అనేది. దాన్ని బట్టి కూడా మనం చూస్తాము. జనరల్గా అండర్ టోన్స్ విషయానికి వచ్చేసరికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎందుకంటే skin tone అంటే మనం పైకి చూసి వాళ్ళు ఫేర్ ఉన్నారా, మీడియం ఉన్నారా, డార్క్ ఉన్నారా, Foundation మనము ఫేర్ డార్క్ పెట్టి మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఈజీగా చేసేస్తాము. బట్ అండర్ టోన్కి వచ్చేసరికి వాళ్ళు కూల్ ఉన్నారా, వామ్ ఉన్నారా, న్యూట్రల్, ఇదంతా కూడా కన్ఫ్యూజ్ అవుతుంటుంది అనమాట. సో ఏంటంటే మనకి ఎవరైతే కూల్ ప్లేసెస్లో ఉంటారో వాళ్ళ under tone వచ్చేసి కూల్ ఉంటుంది. వామ్ ప్లేసెస్లో ఉండే వాళ్ళకి under tone అనేది వామ్ ఉంటుందన్నమాట. కొంతమందికి న్యూట్రల్గా ఉంటుంది, రెండు మిక్స్ అయినట్టుగా ఉంటుంది. సో మన ఇండియన్ skin tone చూసుకుంటే ముఖ్యంగా మన సౌత్ ఇండియన్ది వామ్ under tone కిందకి వస్తుందన్నమాట. ఓవరాల్గా ఇండియాలో చూస్తే వామ్ న్యూట్రల్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కూల్ కూడా ఉంటుంది. ఎటు మన కూల్ ఏరియాస్లో ఇప్పుడు కాశ్మీర్ సైడ్ అలా ఉంటారు కదా, కూల్ ఏరియాస్లో వాళ్ళకి కూల్ under tone ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఫారినర్స్కి అయితే కంప్లీట్గా కూల్ అండర్ టోనే ఉంటుంది. Cool neutral, cool under tone ఉంటాయి వాళ్ళకి. Maximum medium and dark skin వాళ్ళకి అండర్ టోన్తో పెద్ద ప్రాబ్లం అయితే రాదు. ఎక్కడంటే మనకు ఫెయిర్, వెరీ ఫెయిర్ ఉంటారు చూసారా, వాళ్ళలో మనకి కూల్ వామ్ అనేది కొంచెం తెలుసుకొని వేయాల్సి ఉంటుందన్నమాట. కూల్ అంటే ఇప్పుడు ఎట్లా మనకి కొంచెం పింకిష్గా కనిపిస్తారు, అదే వామ్ అయితే ఫెయిర్గా ఉంటారు. కూల్ అనగానే కొంచెం పింకిష్గా కనిపిస్తారు, వామ్ under tone వాళ్ళు కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తారు. ఫెయిర్లోనే మనకి వేరియేషన్ చాలా ఉంటుంది. సో ఫెయిర్ పీపుల్కి మనం మేకప్ చేసేటప్పుడు ఏంటంటే under tone అనేది ఖచ్చితంగా చూసి చేయాల్సి ఉంటుంది. అయితే pink under tone, warm under tone మనం ఫౌండేషన్స్ ఎట్లా రికగ్నైజ్ చేస్తాము అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ టూ ఫౌండేషన్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి రెండు ఫెయిర్ షేడ్స్ ఏవి, బట్ ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి మనకి పింక్ షేడ్ ఉంది, ఇది వచ్చేసి వామ్లా కనిపిస్తుంది, అంటే ఎల్లోలా కనిపిస్తుంది, ఇది కూల్ అనమాట. ఈ విధంగా ఫౌండేషన్లో కూడా మనకి కూల్, వామ్, న్యూట్రల్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు ఎక్కువగా కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనకి ఇక్కడ ఎక్కువగా యూజ్ చేసేది వామ్ ఆర్ వామ్ న్యూట్రల్ ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి మనం ఆల్మోస్ట్ వామ్ ఫౌండేషన్సే ఎక్కువగా తీసుకుంటాము. ఒకవేళ కూల్ వాళ్ళు కూడా వస్తే ఎలా మేకప్ చేయాలి అనేది నేను ప్రాక్టికల్గా అవన్నీ కూడా ఆఫ్లైన్ క్లాస్లో కూడా మీకు చేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఈ మేకప్ సీక్రెట్స్ ప్రొడక్ట్ నాలెడ్జ్ సిరీస్లో నేను జస్ట్ ప్రొడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఇవన్నీ ఒక మేకప్ ఆర్టిస్ట్గా ప్రొఫెషనల్గా మీరు అన్నీ కూడా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే మాత్రం ఆఫ్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు మీరు కూడా. మన అకాడమీ వచ్చేసి ఎల్బీ నగర్ హైదరాబాద్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయండి. కాల్స్ అనేది రిసీవ్ చేసుకోలేకపోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను లేట్గా అయినా సరే ఆన్సర్ చేస్తాను. డీటెయిల్స్, కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కింద కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే అందరికి షేర్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డిఫరెంట్ ప్రొడక్ట్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Till then have a nice day. Thank you for watching. Bye bye.